హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Shanti kitchen and vlogs అండి. నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తమ్నైల్ చూసే ఉంటారు కదా, ఈరోజు గోరింటాకు పెట్టుకుంటున్నామండి మేము. సో దాని గురించి కొంచెం చెప్తాను, నాకు తెలిసినవి మీతో షేర్ చేసుకుంటాను. మీకు ఏమన్నా తెలిస్తే దాని గురించి కామెంట్ సెక్షన్లో నాకు షేర్ చేయండి. మీకు తెలుసు కదండి, అందరూ అంటారు ఆడపిల్లలు ముచ్చటగా చేతులు గోరింటాకు పెట్టుకుంటే చాలా అందంగా ఉంటారు. చిన్నపిల్లల చేతులు అయితే చూడ్డానికి చాలా బాగుంటాయండి అందంగా. అదే కొంచెం పెద్ద పిల్లలు అయితే గోరింటాకు పెట్టుకొని అది ఎర్రగా పండితే మంచి మొగుడు వస్తాడని చెప్తుంటారు కదా పెద్దవాళ్ళు. అదండి, కొంచెం కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఆషాఢ మాసంలో అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు అట్లా పెట్టుకుంటారు. మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా సౌభాగ్యానికి గుర్తింపుగా చెప్తుంటారండి గోరింటాకు. సో ఆషాఢ మాసంలోనే ఎందుకు పెట్టుకోవాలి అనేది ఇవాళ నేను మీకు చెప్తాను, నాకు తెలిసిన అది. ఆషాఢ మాసంలో పూర్వం, ఇప్పుడంటే కొంచెం పొల్యూషన్ ఎక్కువైపోయి వర్షాలు అవి తగ్గిపోయాయి, కానీ ఇంతకు ముందు రోజుల్లో అయితే ఆషాఢ మాసం స్టార్ట్ అయ్యే టయానికి వర్షాలు బాగా పడేవండి. ఆ వర్షాకాలంలో లేడీస్ బాగా కొంచెం ఏర్లు అవి పొంగటం వల్ల ఏర్లు దాటుకుంటూ పొలం వెళ్ళటము, కొంచెం వాగులు బురదల్లో తిరగటము, అప్పట్లో కొంచెం నారుమడి వేస్తుండేవాళ్ళు. నారుమడిలో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉండి వరి నాటడము అట్లా చేస్తుండేవాళ్ళు కదా. అలాంటప్పుడు కొంచెం గోళ్ళ మధ్యలో ఆ గోళ్ళు పాడైపోవటం కానీ అట్లా జరుగుతుంటాయండి. సో వాటన్నిటికీ అవి అదే గోర్లు పాడవకుండా, చర్మ వ్యాధులు రాకుండా కొంచెం ఇలాంటి వాటికన్నిటికీ గోరింటాకు మనకి చాలా బాగా పనిచేస్తుందండి. అందుకే గోరింటాకు పెట్టుకోమంటారు ఆషాఢ మాసంలో. దీనివల్ల బాడీలో హీట్ కూడా తగ్గుతుందండి. ఇంకా వచ్చేసి మనకి గోరు చుట్లు వస్తుంటాయి కదండి, అవి రాకుండా ఇది హెల్ప్ అవుతుంది గోరింటాకు పెట్టుకోవటం. వర్షాకాలంలో పొద్దుగూకులు చేతులు తడవటం వల్ల ఇలాంటివన్నీ చర్మ వ్యాధులు కానీ, గోరు చుట్లు కానీ, కాళ్ళ వేళ్ళు గోళ్ళు పాడవకుండా ఉండటం కానీ అట్లాంటి వాటన్నిటికీ ఇది చాలా బాగా హెల్ప్ అవుతుందండి. మీరు కూడా ఆషాఢ మాసంలో కంపల్సరీ పెట్టుకోండి, మంచిదని చెప్తారు పెద్దవాళ్ళు. అవైలబిలిటీలో ఉన్న వాళ్ళందరూ పెట్టుకోండి. ఇదైతే న్యాచురల్ అండి, కోన్లు అవి ట్రై చేయొద్దండి, వాటిలో కొంచెం కెమికల్స్ కలుపుతుంటారు కదా, చెప్పలేము ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ రావచ్చు. మా పాపకి పెట్టానండి 2 హ్యాండ్స్కి. పిల్లలు పెట్టమని గొడవ చేస్తారు కానీ ఉంచుకోరండి ఎక్కువసేపు. వాళ్ళని అలా కార్టూన్ ఛానల్ పెట్టేసి కూర్చోబెట్టండి, చక్కగా ఉంచుకుంటారు. మా పాప అయితే 1.5 అవర్ వరకు ఉంచుకుంది. నేను తర్వాత నేను పెట్టుకున్నా అండి పాపకు పెట్టేసి. నేను వెంటనే తీసేసానండి ఒక 1 అవర్ అలా ఉంచుకొని. ఇదండి నాకు తెలిసినవి మీకు చెప్పాను. మీకేమన్నా తెలిస్తే ఇవి కాకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, మీ వాళ్ళకి షేర్ చేయండి ఈ వీడియోని. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.
Please subscribe. Please subscribe.